మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి తిమోతి 3వ అధ్యాయము 2వ వచనం నుండి మరి 4వ వచనం వరకు అందరం కలిసి చదువుదాం. మొదటి తిమోతి 3వ అధ్యాయము 2వ వచనం నుండి 4వ వచనం వరకు అందరం కలిసి చదువుదాం. అధ్యక్షుడగు వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడను, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపతగిన వాడయుండి మద్యపానయు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడను, ధనాపేక్ష లేని వాడనై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడనై ఉండవలెను. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగే సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున మన అంశము సంఘ పెద్దలు. సర్వసాధారణంగా ప్రతి సంఘములో కూడా సంఘ పెద్దలు ఉంటారు కదండి. ఆ సంఘానికి పెద్దలు, ఆ సంఘంలో కార్యక్రమాలు చూసుకోవడానికి అయితేనేమి, సంఘమును ఆత్మీయంగా బలపరచడం విషయంలో అయితేనేమి, అనేక రకాలుగా మరి సంఘ పెద్దలు సంఘాలలో వాడబడుతూ ఉంటారు. ఈరోజున దేవుడు సంఘ పెద్దలను గురించి కొన్ని విషయాలను, సూచనలను మరి దేవుడు తెలియపరచాలని ఆశపడతా ఉన్నాడు, హెచ్చరించాలని ఆశపడతా ఉన్నాడు, సరిచేయాలని ఆశపడతా ఉన్నాడు. కాబట్టి సంఘ పెద్దలు ఎవరైతే ప్రాముఖ్యంగా ఉన్నారో గ్రామాలలో, పట్టణాలలో, ఆయా సంఘాలలో ఎవరైతే సంఘ పెద్దలు ఉన్నారో దయచేసి ఈరోజు ఈ ప్రసంగం మీ కొరకే. కాబట్టి శ్రద్ధగా దేవుని మాటలను వినండి. ప్రియమైన దేవుని వారలారా, ఎవరైతే సంఘ పెద్దలుగా సంఘాలలో నియమించబడుతున్నారో, ప్రాముఖ్యంగా ఎవరైతే అధికారము మరి సంఘములో పొందుకున్నారో వారికి దేవుడు కొన్ని నియమాలు, నిబంధనలు పెట్టాడు. అవి మనం గమనిస్తే నిందారహితుడుగా ఉండాలి. ఎలా ఉండాలి? నిందారహితుడుగా ఉండాలి. అలాగే ఏకపత్ని పురుషుడై ఉండాలి. అలాగే మితానుభావుడను అనే స్వభావం కలిగి ఉండాలి. స్వస్థ బుద్ధి గలవాడుగా ఉండాలి. మర్యాదస్తుడిగా ఉండాలి. అతిథి ప్రియుడిగా ఉండాలి. మద్యపానం జోలికి వెళ్లకుండా ఉండాలి. సాత్వికుడుగా ఉండాలి. జగడమాడని వాడిగా ఉండాలి. ధనాపేక్ష లేని వాడై ఉండాలి.
పిల్లలను అనగా సంఘములో వచ్చిన వారందరినీ తమ పిల్లలు అనుకొని వారిని స్వాధీనపరచుకోవాలి. ఇవి ప్రాముఖ్యంగా సంఘ పెద్దలలో ఉండవలసినటువంటి లక్షణాలు. వారే ఏలాలి, గుర్తుపెట్టుకోండి. నా గురించి మీ అందరికీ తెలుసు, నేను ఉండేది ఉన్నట్టుగా మాట్లాడేవాడిని, హెచ్చరించేవాడిని, వాక్య ప్రకారంగా ప్రకటించేటువంటి వ్యక్తిని. ఈరోజు సంఘ పెద్దలు మీరు ఎలాగున్నారు? మీ సంఘాలలో ఎలాగున్నారు ప్రశ్నించుకుందామా? నేను ఈ మధ్యకాలంలో ఎక్కువ తిరగడం ద్వారా నేను కొంతమంది సంఘాలు దర్శిస్తూ ఉన్నప్పుడు మరి వారి సంఘ పెద్దలను గమనిస్తూ ఉంటే అక్కడే బీడీలు తాగుతూ ఉంటారు. ఆ సంఘం ఆ కాంపౌండ్ గోడ దగ్గర, ఆ చర్చి ఎంట్రన్స్లో. ఇంకొంతమంది సంఘ పెద్దలు పర్మిషన్ ఇస్తారు ఆ చర్చి గ్రౌండ్లోనే డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకోవడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, అన్నిటికీ గందరగోళం అంతా చేయడానికి పర్మిషన్లు ఇస్తారు. అలాగే ఇంకొంతమంది సంఘ పెద్దలు ఎలా ఉంటారంటే అధికారం కోసం రాజకీయం చేస్తూ ఉంటారు మందిరాలలో. నన్ను ముందు పెట్టుకోలేదే, నన్ను ముందు పెట్టుకోలేదే కదా. ఎప్పుడు ఏదో ఒక దురాలోచన. ఒకవేళ సేవకు నచ్చకపోతే, మాట వినకపోతే ఆ సేవకుని తీసేయాలా అనేటువంటి సంఘ పెద్దలు ఉన్నారు. చూడండి, ఈరోజు చాలామంది సంఘాలలో ఒక పాట రానటువంటి వారు, వాక్యము రానటువంటి వారు, ఈ లక్షణాలు లేనటువంటి వారు చాలామంది సంఘ పెద్దలు ఉన్నారు. సేవకులు, ఈరోజు దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మీరు సంఘ పెద్దలను ఆ సంఘముని ఏలడానికి నియమించాలని గుర్తుపెట్టుకోండి. మీ అవసరాల కోసమో ఏదో నేను చెప్పిన మాట వింటారు కదా అని ఎవరినో ఒకరు సంఘ పెద్దలు తెచ్చి పెట్టుకొని మీరు అంతా మీ అవసరాలు తీర్చుకుంటా ఉంటే దేవునికి లెక్క చెప్పాల్సిన వారిగా మీరు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. సేవకులు, సంఘ పెద్దలు కూడా మీరు ఎలాగ ఉండాలంటే, మీ సేవకుడు ఏదైనా ఒకవేళ పొరపాటు చేస్తే అతన్ని మీరు ఖండించే వ్యక్తులుగా మీరు ఉండాలి. ఒకవేళ తప్పుడు బోధ చేస్తే ఖండించే వారిగా ఉండాలి. సంఘంలో ఏదైనా వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేకతను మీరు చల్లార్చాలి. సంఘంలో ఏదైనా అసమాధాన కార్యాలు జరుగుతూ ఉంటే ఆ సంఘమును మీరు సమాధానపరచాలి. సంఘములో అల్లరితో కూడినవి ఏవి జరగకుండా సంఘ పెద్దలు చూసుకుంటూ ఉండాలి. మీ పిల్లలు మీరు కాస్తూ ఉండాలి. ఎవరికైనా రోగం వస్తే, ఎవరికైనా వ్యాధి వస్తే వాక్యం చెప్తుంది కదా, సంఘ పెద్దలను పిలిపించి నూనె రాయించి ప్రార్థన చేర్చుకోవాలి. సంఘ పెద్దలు ఈరోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు మీ సంఘస్థుల కొరకు? సేవకుడే ఇళ్ళమ్మడి తిరుగుతాడు పాపం కదా. సంఘ పెద్దలు తిరగరు, సంఘ పెద్దలు సువార్త చేయరు, సంఘ పెద్దలు ముందుకు రాలేరు. చాలామంది గమనిస్తూ ఉంటా. కొన్ని సంఘాలలో మాత్రం సంఘ పెద్దలు నియమముగా, నిబద్ధతగా, బాధ్యతగా వారి కర్తవ్యాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మనం గమనిస్తూ ఉంటాం. వాక్యం చెప్తుంది ఏకపత్ని పురుషుడు అంటే ఒకటే భార్య ఉండాలి. చాలామంది సంఘ పెద్దలు అక్రమ సంబంధాలు కదా, ఎన్నో తప్పుడు కార్యక్రమాలు, సంఘ పెద్దలుగా పనికిరారు వారు. అలాగే మద్యపానం తాగుతూ ఉంటారు సంఘ పెద్దలు. మద్యం, ధూమపానం, సిగరెట్, మందు, గుట్కాలు, రాజాలు, బూతులు, వ్యసనాలు, ఆకులు ఒక్కలేసుకునే వారు సంఘ పెద్దలుగా పనికిరారు. వాక్యం చెప్తా ఉంది, మర్యాదస్తుడుగా ఉండాలి.
ఎప్పుడు జగడాలు ఆడేవాడిగా ఉండకూడదు, గొడవలు పడేవారిగా ఉండకూడదు. కొన్ని సంఘాలలో సంఘ పెద్దలు సంఘ పెద్దలు కొట్టుకొని కదా హత్యలు చేసుకున్నటువంటి సంఘాలు కూడా ఉన్నాయి చరిత్రలో. మరి ఈ మధ్యకాలం కూడా కొన్ని జరిగాయి కదండి. హత్యలు చేసుకున్నారు సంఘాలలో అధికారం కోసం, ఊర్లో పెత్తనం కోసం, రాజకీయాలు. మాది గెలిచాలంటే మాది గెలిచాలా, మా వర్గం గెలిచాలంటే మా వర్గం గెలిచాలని సంఘ పెద్దలు కొట్లాడుకుంటా ఉన్నారు కదండి. ఈరోజు నిజంగా మీరు గమనిస్తే దేవుడు అంటున్నాడు, సాత్వికులు సంఘ పెద్దలుగా కావాలి, దీన మనసుకులు కావాలి, ధనాపేక్ష లేని వారైనటువంటి వారు సంఘ పెద్దలు నాకు కావాలి. ఈరోజు సంఘ పెద్దలు ఎలా ఉండాలంటే ఖర్చు పెట్టినా సరే అతిథి ప్రియులు అన్నది అక్కడ గమనించారు మీరు. అతిథి ప్రియులుగా ఉండాలా అంటే అతిథులకు మనం ఏం చేస్తాం, వచ్చాక మన ఖర్చు అంతా పెట్టుకొని వారి అవసరాలని తీరుస్తాం. అలాగే సంఘ పెద్దలు ఏం చేయాలంటే సంఘములో వచ్చినటువంటి అతిథులు అంటే కొత్తగా వచ్చే ఆత్మలకు, లేదంటే ఎవరన్నా సంఘంలో చేర్చబడుతున్న ఆత్మలను పాత కొత్త అందరినీ కూడా కలుపుకొని పోయి వారిని మీరు ప్రేమిస్తూ, అతిథులను ప్రేమిస్తూ, వారి బాగు క్షేమలు తెలుసుకుంటూ, వారిని ఆదరిస్తూ, మిమ్మల్ని మీరు నష్టపరుచుకున్నా సరే, సమస్తం మీరు కోల్పోయినా సరే మీ సంఘము కోసం మీరు పాటుపడాలి. ఇది సంఘ పెద్దలు చేయాల్సినటువంటి పని. ఉన్నారా ఎవరైనా ఈరోజు ఇట్లాగా నాలాగా చెప్పేవారు, డైరెక్ట్గా సంఘ పెద్దలకు హెచ్చరించేవారు ఉన్నారా? నేను చెప్తున్నాను చూడండి ప్రియా దేవుని వారులారా, సంఘ పెద్దలారా, ప్రాముఖ్యంగా అంత్య దినాల్లో మనం ఉన్నాం. మీ సంఘాన్ని మీరు కూడా కాయాలి. ఇప్పుడు గొర్రెలు కాపరి కాస్తూ ఉంటే కాపరితో పాటు అనేక మంది సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు. మేము కూడా వస్తాం పదా, నిన్ను మీకు సపోర్ట్ చేయడానికి మేము వస్తాం పదా అని ఇద్దరు ముగ్గురు కలిసి వస్తారు. లేకపోతే అన్ని పొట్టెలు అన్ని గొర్రెలు ఒక కాపరి మెయింటైన్ చేయలేడు కదండి. ఈరోజున సంఘ పెద్దలు మీరు కూడా ఆ చర్చిలో జరిగే అకౌంట్స్ కానీ, ఆ నిర్మాణం పనులు కానీ, లేదంటే ఈ సంఘంలో జరిగే కార్యక్రమాలు వారి కార్యక్రమంలో పాల్గొనడం కానీ, సంఘాన్ని ఉత్తేజపరచడం, సంఘానికి ఉజ్జీవం నింపడం, సంఘంలో నూతన నూతన కార్యక్రమాలు తలపెట్టడం, సంఘంలో కొదవ లేకుండా చూసుకోవడం, ఆత్మీయంగా సంఘం ఉందా లేదా పరీక్షించుకోవడం, ఎక్కడన్నా పొరపాట్లు జరుగుతున్నాయా, ఎవరన్నా డిసాటిస్ఫాక్షన్ అంటే మరి అసమాధానంగా ఎవరన్నా ఉన్నారా అనేవన్నీ పరీక్షించుకుంటూ పరిశీలించుకుంటూ ఆ సంఘాన్ని మరి నీరు కట్టి ఫలింపచేసే బాధ్యత సంఘ పెద్దల మీద ఉంది. అర్థమవుతుందా? సంఘ పెద్దలు అంటే అధికారం కాదు, బాధ్యత. గుర్తుపెట్టుకోండి. రేపు దేవుడు లెక్క అడుగుతాడు ప్రతిదానికి. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, సాత్వికులుగా ఉండండి. సంఘ పెద్దలు మరి ఇతరులకు బోధించే వారిగా ఉండండి, ప్రార్థన చేసేవారిగా ఉండండి, స్వస్థ బుద్ధి కలిగి ఉండండి. మీ మైండ్ని మీ కాన్షియన్స్లో పెట్టుకోండి. చెప్పుడు మాటలు వినొద్దు. మీ పాస్టర్ అట్లంట, మీ పాస్టర్ ఇట్లంట. నువ్వు పరిశీలించినాక తీర్పు తీర్చు, ఖండించు, హెచ్చరించు. అర్థమవుతుందా? ఎవరో సంఘంలో వచ్చి చెప్పే మాటలను విని ఆ సంఘంలో గలిబిలి చేయొద్దు సంఘ పెద్దలు.
కానీ ఒక మాట చెప్తుంది చూడండి, ఏ సంఘ పెద్దలైతే సేవకుని చేతిలో ఉంటారో ఆ సంఘమే వర్ధిల్లింపబడుతుంది. ఏ సంఘం అయితే సంఘ పెద్దల చేతిలో ఉండి సేవకునికి జీతం ఇస్తున్నాం కదా, సేవకునికి ఏదో చేసి పెడుతున్నాం కదా, గమ్మున వచ్చి వాక్యం చెప్పుకొని పోయి ఇంట్లో పడుకోమంటే ఆ సంఘం వర్ధిల్లింపబడదు. సంఘానికి కాపరి ఉండాలి, కాపరి తర్వాత సంఘ పెద్దలు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి క్రమమును మీరు అనుసరించండి. ఈరోజు దేవుడు క్లుప్తంగా కొన్ని మాటలు మిమ్మల్ని హెచ్చరించాడు, మిమ్మల్ని సరిచేశాడు. దయచేసి మీరు అందరూ శ్రద్ధగా వినండి, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, ఫలభరితంగా దేవుడు మిమ్మల్ని చేస్తాడు. వాడి సంఘ పెద్దలారా, మీరందరూ మార్పు చెందండి. ఒకవేళ మీలో ఏమన్నా ఆ పాత రోత అలవాట్లు ఉన్నాయేమో, దురాలోచనలు ఉన్నాయేమో, రాజకీయాలు ఉన్నాయేమో సంఘాలలో, లేదంటే దేవుడు చెప్పినట్టుగా మరి మీరు జీవించలేకపోతున్నారేమో, ఇది అనుకూలమైన సమయం. మీ బాధ్యతను మీరు సక్రమంగా నెరవేర్చండి. మీ పట్టణాలలో, మీ గ్రామాలలో, మీ పల్లెటూళ్ళలో, మీ పేటలో, మీ వాడలో, ప్రతి చోట మీకు ఇచ్చిన బాధ్యత నవ్వుతూ అందరినీ పలకరించండి, సంఘానికి ఆహ్వానించండి, శత్రువులను సైతం మిత్రులుగా చేయండి, సమాధానపరచండి, సంఘమును నింపండి. అప్పుడు ఆ సంఘం వర్ధిల్లింపబడుతుంది. సేవకునికి కుడి భుజం ఎడి భుజంలాగా ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఆ సంఘం దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో సంఘ పెద్దల గురించి ఉద్దేశించిన మాట్లాడు నాయన, అందుని బట్టి నీకు స్తోత్రం. ప్రభు వారిని దీవించండి, ఆశీర్వదించండి, సరిచేయండి, బలపరచండి, స్థిరపరచండి. ప్రభు మరి వారికి ఇచ్చిన బాధ్యతను వారు నమ్మకంగా నెరవేర్చు వారిగా చేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.